రాంబాబు, రాంబాబు, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళడం అంత మంచిది కాదు. నా మాట విను ప్లీజ్.
బండికో. కొనే కొనే
ఎవడురాడు?
రే రే ఆపు, అక్కడే ఆపు, రానేదాన్ని ఆపు. ఏ రుక్పే కొనే బేతో.
దశరథ రామ్ చంపింది మీరే అందరూ అంటున్నారు, దానికి మీరే ఉంటారు.
నువ్వెవరు?
ఎప్పుడు చంపావు? ఎక్కడ చంపావు?
ఇంటర్వ్యూ ఏంట్రా?
చంపావా లేదా?
లేదు.
సరేదా, చంపలేదు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం దా.
ఏయ్, నేను స్టేషన్కి రావడం ఏంట్రా? బయటకు తోసేయంట్రా ఇన్ని. రేయ్, ఏంట్రా నీ?
వస్తావా చెప్తావా?
రేయ్, కెమెరా ఆపు, కెమెరా ఆపు,
కెమెరా ఆపితే నాకు అస్సలు కంట్రోల్ ఉండదు. ఆపుంటావా?
ఆపరా, ఆపరా, చూద్దాం, ఆపు.
గంగా కెమెరా ఆపు, ఆపు.
రేయ్, అవునరా, నేనే చంపాను. ఏంటి ఇప్పుడు? ఏంటి?
నాకు కోపం వచ్చింది.
కోపం వచ్చిందా? కోపం వస్తే ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? రే రే, ఆగరా ఆగరా, కెమెరా ఆన్ చేయమ్మా, కెమెరా ఆన్ చేయి. ఏం కావాలరా నీకు? ఆన్ చేయమ్మా. ఇదిగో, నేను స్టేషన్కి రావాలి అంతే కదా? దా వెళ్దాం, దా వెళ్దాం. కెమెరా ఆన్ అయిందా?
20 దశాబ్దిని
హలో
బాబాయ్, పెద్ద ఆయన దగ్గర ఉన్నారా?
ప్రకటించిన తర్వాత జరుగుతున్న
టీవీ చూస్తున్నాడు.
అయితే టీవీ కట్టే,
ప్రపంచ దేశాలు
టీవీ కట్టే బాబాయ్.
మీటింగ్ ఆఫ్ the పార్టీస్లో
వాడెవడో వచ్చి రాణాబాబు తీసుకెళ్తున్నాడు. పెద్దానికి తెలిస్తే కొంపలు అంటుకుంటాయి.
సరే రామ్మోహన్.
ఏమైందిరా?
ఏం లేదు బావా, దశరథరామ్ కేసు విషయంలో రాణాబాబు స్టేషన్కి వెళ్ళాడంట.
స్టేషన్కి వెళ్ళటం ఏంటి?
ఏం లేదు బావా, ఎవడో మీడియా కుర్రాడు ఇంటర్వ్యూ కనొచ్చి స్టేషన్కి తీసుకెళ్ళాడంట. రామ్మోహన్తో మాట్లాడానులే. మూర్తి స్టేషన్కి వెళ్ళాడుగా.
రిమోట్ ఇటీ.
ఏం లేదా నాన్న?
ఇటీ.
ఏం లేదు బావా.
అరే ఇమ్మంటుంటే.
మొదటి నుంచి ఈ కేసులో అనుమానితుడిగా ఉన్న రాణా నాయుడిని పబ్లిక్ లో చొక్కా పట్టుకుని నిలదీశాడు రాంబాబు.
ఏయ్, ఎవడ్రా ఎవడ్రా నా కొడుకు లాక్కెళ్తున్నాడు?
మరోపక్క సీనియర్ పాత్రికేయులు దశరథరాం హత్యకు నిరసనగా జర్నలిస్టుల సంఘం బంద్
ఆడెవడో మీడియా కుర్రాడు బావా.
మరి ఇంత జరుగుతుంటే టీవీ కట్టేస్తావుంట్రా?
పాటిస్తోంది.
అంటే నా కొడుకు కెరీర్ పాడు చేద్దాం అనుకుంటున్నారా?
నువ్వేం కంగారు పడక బావా, రాణాబాబు వచ్చేస్తాడు.
రావడా బాబు కాదు నాకు కావాల్సింది. ఈడు ఈడు ఎవ్వడు?
రాంబాబుని
రాంబాబా డబ్బా. ఎవడ్రా ఇక్కడ రాంబాబు?
అది కాదు బావా, నా మాట విను, నా మాట విను బావా, అది కాదు
ఉండమంటే ఏయ్, ఎవడాడు రాంబాబు? ఎక్కడున్నారు నువ్వు? ఏంట్రా నువ్వు సినిమా తీస్తా? తీరా
బా బా
నువ్వురా. రే రాంబాబు ఎక్కడా? నిన్నేరా వినపడుతుందా? ఎక్కడా నువ్వు? ఎక్కడా నువ్వు? రే రాంబాబు ఎక్కడా? రేయ్ రాంబాబు, నా రాణాబాబుని స్టేషన్ తీసుకెళ్తా ఉంటారా? ఎన్ని గుండెలు రా నీకు? అసలు అసలు నా రాణాబాబు మీద చెయ్యటమేంట్రా నువ్వు? అసలు నా గురించి అనుకున్నా నువ్వు? నిన్ను నీ ఛానల్ని తగల తగల పెట్టేస్తా అనుకుంటున్నావు. 2 టర్మ్లో సీఎం చేసినోడిని, నా సంగతి నీకు తెలీదు. నీలాంటి గొట్టంగాల్ని ఎంతమందిని చూస్తుంటానో. నా ముందు మహామకులే మట్టి కొట్టుకుపోయారా.
సార్ సార్ లోపలికి రండి సార్, ప్రశాంతంగా మాట్లాడుకుందాం.
ఏంటయ్యా నా కుటుంబాన్ని టచ్ చేసిన తర్వాత ఇంకా ప్రశాంతత ఏంటి?
సార్ సార్ ప్లీజ్ నా మాట వినండి సార్.
ఏంటయ్యా అయినది? ఎవరు డబ్బులు ఇస్తానికి వత్తాసు పలుకుతారు, బయటికి మాత్రం నీతి నిజాయితీ అని మీటింగులు ఇస్తారు.
అది కాదు సార్, దయచేసి మీరు
ఇవాళ ఆడ అంతు తేలిపోవాల్సిందే.
నా మాట వినండి సార్ ప్లీజ్.
ఏంటయ్యా అయినది?
రాయ్, నువ్వు సీఎంగా చేసి ఉండొచ్చు, ప్రెసిడెంట్ని కలిసి ఉండొచ్చు, పిఎంని కలిసి ఉండొచ్చు, కానీ నాలాంటి తిక్క నా కొడుకుని మటు కలిసి ఉండవు. నాకు తిక్క లేస్తే సీఎం అయినా ఒకటే, సీఎం అయినా ఒకటే.
ఈ జవర్నాన్ని కొడతా ఉంటావు, ఈ జవర్నాన్ని కొడతా ఉంటావు, ఈ జవర్నాన్ని కొడతా ఉంటావు, ఈ
బా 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 రే రే బా బా అరే అరే బా బాకి ఏమైందిరా?
మాజీ సీఎంని సైతం తాకిన రాంబాబు రియాక్షన్. ఈ నేపథ్యంలో మరోసారి Rambabu talk of the state గా మారిపోయాడు. కుమారుడి అరెస్ట్ పై ఉద్వేగానికి లోనైన జవహర్ నాయుడు పక్షవాతానికి గురయ్యారు. ఈ విషయంపై ఆగ్రహించిన కార్యకర్తలు రాష్ట్రంలో పలుచోట్ల విధ్వంసానికి దిగారు. చాలా ఏరియాల్లో 144 సెక్షన్ విధించారు.
రాబాబు, సీఎం పేషెంట్ నుంచి ఫోన్.
ఎవరికి?
నీకే.
నాకా?
ఎండి గారు పిలుస్తున్నారు, త్వరగా రా రా. Come fast.
సీఎం గారు.
సార్.
రాంబాబు నేను ఒకటే మాట చెప్తానయ్యా, దేశానికి నీలాంటోడు చాలా అవసరం.
సార్,
అలాంటోడు మీడియాలో ఉండటం ఇంకా అవసరం. All the best.
Thank you sir, thank you very much.
చెప్తాను. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఎవరు నువ్వు? Who are you? ఒక రాయివి, అమీర్పేట్లో ఒక చిన్న రాయివి. దాన్ని తీసుకొచ్చి నేను శిల్పంగా మార్చాను.
ఏమైందండి?
ఏమవడం ఏంటి? సీఎం గారు ఫోన్ చేస్తే thanks అని పెట్టేస్తావా? నా గురించి మాట్లాడవా?
అంత టైం లేదండి. ఆయన thanks చెప్పారు, నేను ఓకే అన్నానండి.
అయినా ఆయన బెస్ట్ ఆఫ్ లక్ చెప్పగానే thanks అనకూడదు.
మరి ఏమనాలండి?
ఇదంతా గంగదేనండి అంటే చచ్చినట్టు గంగెవరు అని అడుగుతారు.
ఓహో,
గంగ నా మెంటర్ అండి, నాకు లైఫ్ ఇచ్చిందండి. అన్నా కొంచెం గంట సేపు మాట్లాడు, ఎవరు ఆపగలరు నిన్ను? క్రెడిట్ అంతా తొప్పేసు. ఎవరు నువ్వు? నా ప్రొడక్ట్ నేనే ఐడెంటిఫై చేశా. సినిమా హీరోకి కట్ చేసినట్టు ఇంత పెద్ద యాడ్ కట్ చేశా. రాత్రి పగళ్ళు నిన్ను తోమితే ఇలా తయారయ్యా నువ్వు. ఏంటి చేయక్కడేస్తున్నావు? కోపం వస్తుందా వచ్చేసిందా? చేతి నవ్వుతున్నావేంటి?
సారీ అండి, రియల్లీ సారీ అండి. నాకు అహంకారంతో కళ్ళు మూసిపోయి నాకు జన్మనిచ్చిన దేవతను మర్చిపోయాను.
ఏం తెచ్చావు? మొత్తం దొబ్బేసావు కదా.
ఇక నుంచి ఏం జరిగినా మీరు ఫ్రంట్, నేను బ్యాక్ అండి, ఓకేనా?
నేను ఫ్రంట్ నేను చేస్తాను అంటే నన్ను ఫ్రంట్లో పెట్టి డైరెక్ట్గా లేపించేస్తావునా?
గంగారు, మీరు ఏడుస్తున్నారా? కాంగ్రెస్ అండి, మేము కోరుకున్నట్టు జరుగుతున్నాయి. మీరు మారిపోతున్నారు, మెల్ల మెల్లగా అమ్మాయిలా మారిపోతున్నారు.
నేను మామూలు అమ్మాయిని కాదు, ఎక్స్ట్రాడినరీ అమ్మాయిని. అలాంటి నన్ను ఏడిపించా. అయినా నన్ను పరిశీలించమని చెప్పాను కదా, ఎప్పుడైనా చేసావా? కాసేపు చేయి.